Hello hi friends, welcome to farming. మనమైతే నిన్న మొక్కలు తీసుకున్నాం కదా, అదైతే ఈరోజు ప్లాంటేషన్ చేస్తున్నాము. నేనైతే ముందుగా మొక్కలు పెట్టడానికి అయితే గుంటలు అయితే తవ్వుతున్నాను. గుంటలు అయితే కొంచెం లోతుగా తవ్వుకున్నాను, ఎందుకంటే టెంకాయ మొక్కలకి వేర్లు అనేవి ఎక్కువ వస్తాయి కాబట్టి. మొక్కలు నాటడానికి కొన్ని వేపాకులు కూడా తెచ్చుకున్నాము. మొక్కలు నాటేటప్పుడు వేపాకు పెట్టడం వలన చాలా లాభాలు అయితే ఉంటది మనకి. మొక్కలు నాటేటప్పుడు వేపాకు పెట్టడం వలన చెట్లకు వచ్చే తెగులు నుంచి అయితే మనకు కాపాడుతుంది. తెగులు పూర్తిగా అరికట్టకపోయినా కానీ కొంచెం హెల్ప్ అయితే అవుతుంది. అందుకనైతే మేము వేపాకులు అయితే తెచ్చుకున్నాము. ఈ అరటి చెట్లను చూశారు కదా, వీటిలోనే లాస్ట్ టైం ఒక అరటి గెలను అయితే హార్వెస్టింగ్ చేశాము. హార్వెస్టింగ్ చేసిన వీడియో మన ఛానల్లో ఉంది, చూడని వాళ్ళు ఒకసారి వెళ్ళి మన ఛానల్ విజిట్ చేయండి. డ్రాగన్ ట్రీస్ అయితే రెండు మొక్కలు పెట్టాము. టైర్స్ పోల్స్ పెట్టుకుని అయితే పెట్టుకున్నాం మేము. మన పొలం మార్జిన్ లో ఫెన్సింగ్ వేసుకుని దానికి ఆనుకుని అయితే ఈ మొక్కలన్నీ నాటుకుంటున్నాము. మేము ముందుగానే ఆరు టెంకాయ మొక్కలు, ఒక బత్తాయి మొక్క అయితే ఆల్రెడీ నాటుకున్నాము. ఇప్పుడు మళ్ళీ మూడు టెంకాయ మొక్కలు అయితే నాటుతున్నాము. మా నాన్న అయితే మొక్కలు తీసుకుని ఏ ఏ గుంట దగ్గర ఏ మొక్క పెట్టాలనేది పెట్టుకుని అయితే వచ్చేస్తున్నాడు. మొక్కలు నాటడం అయితే స్టార్ట్ చేసాము. మా నాన్న అయితే టెంకాయ మొక్కలు నాటుతున్నాడు. మొక్కలు అయితే కేరళ నుంచి తెప్పించామని అన్నారు. చూడాలి అసలు ఎలా కాస్తుందో ఏమో. ఈ మొక్కలను అయితే బుక్ చేసి తెప్పించారంట. నేను ఇంకా మామూలుగా కొనుక్కున్నారని అనుకున్నాను. మొక్క నాటుకున్న తర్వాత స్ట్రైట్గా ఉందో లేదో చూసుకోవాలి, ఎందుకంటే స్ట్రైట్గా వెళ్ళే మొక్క కదా, వంకరగా వెళ్తే బాగోదు. మొక్క నాటుకున్న తర్వాత వేపాకులు అయితే వేస్తున్నాం చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఫంగస్ నుంచి మొక్కను చాలా బాగా కాపాడుతుంది. వేపాకులను పెట్టుకుని మట్టి అయితే వేసేసాము. ఒక పక్క ఆకాశంలో మబ్బులు కమ్ముకుంటున్నాయి, వర్షం పడిద్దేమో అని అనిపిస్తుంది. ఇప్పుడు వర్షం పడితే చాలా బాగుంటది. వర్షంలో తడుస్తూ హ్యాపీగా అయితే మొక్కలు నాటొచ్చు. టెంకాయ మొక్కలన్నీ నాటడం అయిపోయింది. ఇప్పుడు మా నాన్న అయితే మామిడి మొక్కనైతే నాటుతున్నాడు. మొక్కలన్నీ ఎర్రమట్టితోనే ప్యాక్ చేస్తారు, ఎందుకంటే ఎర్రమట్టిలో ఎక్కువగా పోషకాలు ఉంటాయి, త్వరగా చెట్లు అనేది పెరుగుతుంది. ఎర్రమట్టిలో ఎక్కువగా ఐరన్, పొటాష్ ఉంటుంది, అందువల్ల మొక్క అయితే చాలా బలంగా ఎదుగుతుంది. ఈ మామిడి చెట్టుకైతే వేపాకులు ఎక్కువగా పెట్టేశాడు మా నాన్న, ఎందుకంటే ఎక్కువగా తెగుళ్ళు వచ్చేది మామిడి చెట్లకే. మనం ఇంటి దగ్గర మొక్కలు పెంచుకుంటున్నాం కాబట్టి ఆర్గానిక్గా చేద్దామని అయితే ఇలా చేస్తున్నాం మేము. మా నాన్న అయితే నాలుగు మొక్కలు నాటాడు, ఇంక మిగతా రెండు మొక్కలు అయితే మేము నాటుదాం అనుకున్నాము. జెసికా అయితే బత్తాయి మొక్క పెట్టింది, నేనైతే జామ మొక్క నాటుదాం అనుకున్నాను. మా నాన్న బత్తాయి మొక్క కూడా వేపాకులు ఎక్కువగా పెట్టుతున్నాడు, వీటికి కూడా తెగులు ఎక్కువ వస్తాయి. మేము ఒక పక్క నుంచి మొక్కల్ని అయితే నాటుతున్నాము, పైనుంచి చినుకులు కూడా పడుతున్నాయి, చాలా హ్యాపీగా ఉంది. ఇలా చినుకులు పడుతున్నప్పుడు మొక్కలు నాటుతుంటే చాలా బాగుంది. ఈ జామ వచ్చి స్వీట్ జామ్ అంట, ఎంత స్వీట్గా ఉండిద్దో కాసిన తర్వాత అయితే చూడాలి. ఇంకా మొక్కలన్నీ అయితే నాటేసాము. ఒకసారి వ్యూ చూడండి ఎలాగుందో. టెంకాయ మొక్కలన్నీ అయితే వరుసగా నాటుకున్నాము. ఇంకా మిగతా మామిడి మొక్కలు, జామ మొక్కలు, బత్తాయి మొక్కలు అన్నీ కొంచెం లోపలికైతే నాటుకున్నాము. వర్షం అయితే స్టార్ట్ అవుతుంది. ఈ కోళ్ళు చూడండి, వర్షం పడుతున్నా కానీ ఏడాడే తిరుగుతుంది. పొలాల్లో పంటలు ఏమైనప్పుడు ఇలా వచ్చి ప్రశాంతంగా అయితే అవి తిరుగుతూ ఉంటాయి. సరే మరి మీరైతే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.